అందరికీ ఇవాళ నేను వరంగల్కి వచ్చిన కదా, హాస్పిటల్కి వచ్చిన. అన్నయ్య వాళ్ళు అక్కడ హాస్పిటల్లో మమ్మల్ని చూసిరు. అక్క ఇంటికి వెళ్దాం రాని సీన్ అన్నయ్య వదిన మమ్మల్ని అసలు వదిలిపెట్టలేదు ఇంటికి వచ్చేంత వరకు కూడా. మాకు ఇంటి దగ్గర పని ఉందో వెళ్తాం వదిన అంటే వదినమ్మ మాత్రం నన్ను పట్టుకొని వదిలి
పని ఎప్పటికి వదినే.
పని ఎప్పటికి ఉంటుంది, ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి ఇవాళ ఉండి రేపు పోవాలి.
ఆ, మరి కాదా రావద్దా? ఆ.
అవునవును. ఇక వదిన మా కోసం కష్టపడి టీ పెట్టింది. ఇవాళ మేము వదిన వాళ్ళ ఇంటికి, సీన్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాము. అన్నయ్య వాళ్ళ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓ ఛానల్ పేరు చెప్పు వదిన.
మా ఛానల్ నల్ల శ్రీను వరంగల్.
నల్ల సీను వరంగల్.
నల్ల సీన్ వరంగల్ ఛానల్కి సపోర్ట్ చేయండి అందరూ తప్పకుండా. అన్న వీడియోలు చాలా అంటే చాలా బాగుంటాయి.
అసలు అక్క మా ఛానల్ కాదు, ముందుగా మీ ఛానల్కి అందరు సపోర్ట్ చేయండి.
Kavitha village talks.
ఎందుకంటే kavitha Village talks అక్క
అవునన్నా.
అవును.
ఛానల్ చాలా కష్టపడుతుంది మాది. ఎందుకంటే ఇక మేము ప్రస్తుతానికి ఇప్పుడు యూట్యూబ్ నమ్ముకుంటలేము, మేము మా పరిస్థితి వేరే ఉంది.
వ్యూస్ తగ్గి అక్క నమ్ముకుంటాను అన్నట్ట.
అక్క ఆ ఛానల్ మీదనే ఆధారపడ్డది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి తొందరగా, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి అక్క ఛానల్ అయితే.
ఆ, అవును.
అవును
గ్రోత్ గ్రోత్ కావాలి వదిలేది మళ్ళీ ఒక్కసారికి.
ఎందుకంటే అవర్స్ అన్నీ తగ్గిపోతున్నాయి.
అవునవును.
చెప్పండి అక్క ఇక.
అందరూ సపోర్ట్ చేయండి అబ్బా, వాచ్ టైం తగ్గిపోతుంది ఈ మధ్యలో. వదిన మాత్రం టీ చాలా బాగా పెట్టింది. బాయ్ అందరికీ.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.